అందరికీ నమస్కారం. మీ అందరి కోసం the Indian Billgates అని చెప్పి ఆన్లైన్లో డబ్బులు ఎలా సంపాదించాలో తెలియజేస్తూ ట్యూటోరియల్స్ పెడుతూ pin to pin each and everything explain చేస్తూ మీకోసం ఒక వండర్ఫుల్ బ్లాగ్ అయితే నేను తయారు చేశాను. ఆ ట్యూటోరియల్స్ అన్నీ కూడా ఆ బ్లాగ్లో అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే ఇన్స్టాగ్రామ్లో the Indian Billgates అనే పేరుతో ఒక పేజ్ కూడా స్టార్ట్ చేశాను. సో బ్లాగ్లో అప్లోడ్ అయిన ప్రతి ఆర్టికల్ కూడా మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెడతాను. సో మీకు వెంటనే మీకు నోటిఫికేషన్ చూసిన వెంటనే మన బ్లాగ్ని విజిట్ చేసి ఆ ట్యూటోరియల్ విత్ వీడియో మీరు ఏ విధంగా ఆ వెబ్సైట్లో మనీ ఎర్న్ చేయొచ్చో తెలుసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ. ఎవరైతే ఇంట్లో ఉండే గృహిణీలు కానీ, రిటైర్డ్ ఆఫీసర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ ఉంటారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో నేను రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆన్లైన్లో వర్క్ చేస్తూ చాలా అమౌంట్ అయితే సంపాదించుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి చెక్ ఏదైతే ఉందో గూగుల్ నాకు టూ థౌజండ్ సెవెంటీన్లో రెండు వేల పదిహేడులోనే గూగుల్ నుంచి వంద డాలర్లు చెక్ అందుకున్నటువంటి వ్యక్తిని నేను. ఇప్పుడంటే అందరూ ఆన్లైన్లో రీల్స్ ద్వారా లేకపోతే యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ రెండు వేల పదిహేడులోనే నేను డబ్బులు సంపాదించాను. అంటే ఒక యూట్యూబ్ ద్వారా కాదు, బ్లాగింగ్, వ్లాగింగ్, అలాగే ఫ్రీలాన్సింగ్ చాలా అంటే చాలా వెబ్సైట్స్ ఉంటాయి. మధ్యలో బ్రోకరింగ్ చేస్తూ అంటే మన ఓన్గా సాఫ్ట్వేర్ కంపెనీ కూడా మనకి ఎటువంటి నాలెడ్జ్ లేకుండా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కూడా మనం రన్ చేయొచ్చు ఇంట్లో ఉండి అంటే మీరు నమ్ముతారా? సో అది కూడా పాసిబుల్ అవుతుంది. అది ఏ విధంగా అనేది నేను నేను మీకు చెప్తాను. దీనికోసం మీరు రాకెట్ సైన్స్ చదవక్కర్లేదు, మీరు కంప్యూటర్ సైన్స్ చదవక్కర్లేదు, పెద్ద పెద్ద డిగ్రీస్ కూడా మీకు చదవ ఉండాల్సిన అవసరం లేదు. మీకున్న నాలెడ్జ్లోనే మీరు ఏ విధంగా అర్న్ చేసుకోవచ్చో మంచి మెథడ్స్ అన్నీ కూడా మీకు జెన్యున్గా నేను ఫాలో అయ్యని, నేను డబ్బులు సంపాదించిన మెథడ్స్ మాత్రమే మీకు చెప్తాను. అలాగే ఇంటర్నెట్లో ఉన్న అన్ని మెథడ్స్ కూడా చెప్తాను. బట్ నేను సజెస్ట్ చేసిన మెథడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా అయితే చాలా మంచి అమౌంట్ అయితే అర్న్ చేసుకోవచ్చు. నేనే ప్రత్యక్ష సాక్షి, నా మాట మీరు నమ్మండి. సో ఎవరికైతే ఇంట్లో ఉండి ఆన్లైన్లో మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా the Indian బిల్గేట్స్ని అయితే ఫాలో అవ్వండి. నాకు కొద్దిగా బిజీ షెడ్యూల్స్ వల్ల నేను రోజు కంటెంట్ అప్లోడ్ అప్లోడ్ చేయలేను. ఎందుకంటే నేను అది బిజినెస్ కోసమో డబ్బుల కోసం అయితే నేను ఈ పని చేయట్లేదు. కేవలం ప్యూర్లీ నేను మీకు హెల్ప్ చేయాలనే కాన్సెప్ట్లో మాత్రమే ఇది చేస్తున్నాను. నాకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు నేను కంపల్సరీ వీడియో చేసి పెడతాను. ఖచ్చితంగా the Indian Billgates అయితే ఫాలో అవ్వండి. Thank you.